ఇంట్లోంచి వెళ్లిపోయి వెన్నెలతో తిరిగొచ్చిన కావ్య షాక్లో రాజ్, అపర్ణ, అనామిక, స్వప్న. ఇంతకు ఏం జరిగింది? కావ్య ఇంట్లోంచి వెళ్ళిపోవడం ఏంటి? మరి వెన్నెలతో తిరిగి రావడం ఏంటి? వెన్నెల ఎక్కడుందన్న విషయం కావ్యకు తెలుసా? అందుకోసమనే కావ్య వెన్నెలను తీసుకురావడం కోసమే ఇంట్లోంచి వెళ్ళిపోయిందా? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియో లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా కావ్య ఇంట్లో గతి లేకే ఉంటుందని ఇంట్లో వాళ్ళు అంతా అనడం విని అపర్ణ అయితే తట్టుకోలేకపోతుంది. నిజంగా వీళ్ళంతా అన్నట్టు కావ్య ఐశ్వర్యానికి, ధనానికి, ఆస్తికి, అంతస్తుకే లోబడి ఇంట్లో ఉండిపోతుందా? ఏ భర్త అయినా ఒక బిడ్డను తీసుకొచ్చి ఈ బిడ్డ నా బిడ్డ అంటే ఏ భార్య తట్టుకోలేదు. మరి కావ్య ఎందుకు తట్టుకుని ఉంటుంది? ఇంట్లో వాళ్ళు ఎంత ఎలా అంటున్నా కానీ కావ్య ఎందుకు భరిస్తుంది అని అపర్ణ అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంక ఈ లోపు కావ్య వెన్నెల కోసం వెతకడానికి వెళ్ళి తిరిగి వచ్చేసరికి, అసలు నువ్వు ఇంట్లో ఏ కారణం చేత ఉంటున్నావు? నీ భర్త ఒక బిడ్డను తీసుకొచ్చాడు, నీ భర్త మీద నీకు కోపం రావడం లేదా? లేక అందరూ అనుకుంటున్నట్టే నువ్వు డబ్బుకి, ఆస్తికి, అంతస్తుకి లోబడే ఇంట్లో ఉండిపోయావా? భర్త ఎలా పోతే ఏముంది, ఈ ఇంటి కోడలుగా ఈ ఆస్తిని కట్ట అనుభవించొచ్చు అన్న ఆలోచనతో ఉన్నావా అని చెప్పి ఇంకా అపర్ణ మాట్లాడేసరికి కావ్యకి ఏం మాట్లాడాలో అర్థం కాదు. ఇంకా వీళ్ళిద్దరి మధ్య జరుగుతున్న సంభాషణ అంతా చూస్తున్న రాజు అయితే కావ్య గదిలోకి వెళ్ళేసరికి, ఎందుకన కళావతి నువ్వు అందరితో ఇలా మాటలు పడుతున్నావు? నువ్వు ఇలా మాటలు పడుతున్నావంటే దానికి కారణం నేనే కదా. ఇన్ని అవమానాలు పడుతూ మా అమ్మతో ఇన్ని మాటలు పడుతూ నువ్వు ఇంకా ఇంట్లో ఉండడం అంత అవసరమా? ఇంట్లోంచి వెళ్ళిపోవచ్చు కదా. నీ భర్త నిన్ను మోసం చేశాడు అని అందరూ అంటున్నారు, నువ్వు కూడా దాన్ని నమ్మి ఇంట్లోంచి వెళ్ళిపోవచ్చు కదా అని చెప్పనేసరికి, అంటే నన్ను ఇంట్లోంచి వెళ్ళిపోమంటారు కానీ ఈ బిడ్డకు తల్లి ఎవరన్న విషయం మాత్రం మీరు బయట పెట్టారన్నమాట అని చెప్పి కావ్య అడిగేసరికి, పెట్టలేను, పెట్టను అని కూడా చెప్పాను. ఇంట్లో ఇన్ని అధికారాలు, నా ఉనికి ఇదంతా కోల్పోతున్నా గానీ నేను నిజాన్ని బయట పెట్టలేదు అంటే బాబు తాలూకు నిజాన్ని బయట పెట్టననే కదా అర్థం అంటూ ఇంకా రాజ్ మాట్లాడేసరికి, సరే నేను ఇంట్లోంచి వెళ్ళిపోతాను అంటూ కావ్య అనేసరికి ఒక్కసారిగా రాజు షాక్ అయిపోతాడు. అంటే ఎన్ని మాటలు అంటున్నా కావ్య ఇంట్లోనే ఉంటాను అన్న మాట అంటుందేమో అన్న ఉద్దేశంతో రాజు అలా అంటాడు. కానీ కావ్య ఇంట్లోంచి వెళ్ళిపోతాననేసరికి ఒక్కసారిగా రాజు షాక్ అయిపోతాడు. మరుసటి రోజు ఉదయాన్నే రాజు ఎవరూ లేవక ముందే కావ్య అయితే ఇంట్లోంచి వెళ్ళిపోతుంది. ఇంకా ఇంట్లోంచి వెళ్ళిపోవడంతోటే స్వప్నకు ఫోన్ చే సారీ శ్వేతకు ఫోన్ చేసేసరికి ఏంటి ఎక్కడికి వెళ్తున్నావు, నీ పుట్టింటికి వెళ్దామనుకుంటున్నావా ఏంటి, వాళ్ళకి భారం అవుతావా, నువ్వు నీ అత్తింట్లో నీ ఉనికిని నీ స్థిరత్వాన్ని గెలుచుకోవాలి తప్ప ఇలా ఓడిపోయి పుట్టింటికి వెళ్తే వాళ్ళు బాధపడతారు, అందుకే నువ్వెక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, మా ఇంటికి రా అంటూ ఇంకా శ్వేత అయితే తన ఇంటికి తీసుకువెళ్తుంది. ఉదయాన్నే అందరూ లేస్తారు కానీ కావ్య మాత్రం ఎక్కడా కనిపించదు. ఏంటి కావ్య ఇంట్లోంచి వెళ్ళిపోయిందా ఏంటి అని ఇంట్లో వాళ్ళంతా అనుకుంటారు. వాళ్ళు వీళ్ళు అనుకోవడం రాజుకైతే వినిపించి నిజంగానే కళావతి ఇంట్లోంచి వెళ్ళిపోయిందా, అలా వెళ్ళిపోయే మనిషి కాదు కదా, మరి ఎందుకు వెళ్ళిపోయింది, ఈ విషయం ఏదో తేల్చుకుంటానని చెప్పింది కదా, ఎందుకు వెళ్ళిపోయిందని రాజు అయితే ఆలోచిస్తూ ఉంటాడు. వెంటనే కృష్ణమూర్తికి ఫోన్ చేసేసరికి మా ఇంటికి రాలేదు బాబు అని చెప్పాను కానీ అదేంటి ఇక్కడి నుంచి బయలుదేరింది కదా మీ ఇంటికి రాకపోవడం ఏంటని చెప్పాను కానీ మాకు తెలియదు బాబు, మా కూతురు ఎక్కడికి వెళ్ళిందో ఏంటో మాకు తెలియదు, మా ఇంటికైతే ఫోన్ చేయలేదు, మనిషి రాలేదు అని చెప్పనేసరికి రాజుకి ఏం చేయాలో అర్థం కాదు. ఈ అందరూ అన్న మాటలకి ఏదైనా తొందరపాటు నిర్ణయం తీసుకుందా ఏంటి అని అనుకుంటూ ఉంటాడు. ఇంకా శ్వేతకు ఫోన్ చేసి కావ్య ఇంట్లో కనిపించడం లేదు, ఇంట్లోంచి వెళ్ళిపోయిందని చెప్పాను కానీ పంపించేశావా, ఇప్పుడు నీవు మనశ్శాంతిగా ఉంటావు కదా, ఎప్పటి నుంచో కావ్యని ఇంట్లోంచి పంపించేయాలి పంపించేయాలి అన్నావు, మొత్తానికైతే నువ్వు అనుకున్నది సాధించావన్నమాట అని చెప్పాను కానీ అదేంటి శ్వేత అలా మాట్లాడతావని చెప్పనేసరికి మరి ఎలా మాట్లాడమంటావు రాజ్, ముందేమో కావ్య అంటే ఇష్టం లేదన్నావు, తర్వాతేమో ఒక బిడ్డను తీసుకొచ్చి ఈ బిడ్డ నా బిడ్డ ఇంటి వారసుడు అంటున్నావు, ఆ బిడ్డ తల్లి గురించి ఎంత ఎలా అడుగుతున్నా కానీ ఎవరికి ఎటువంటి సమాధానం చెప్పడం లేదు, ఎవరైనైతే ఎలా ఉంటారు, అందుకే ఇంట్లోంచి వెళ్ళిపోయిందేమో అని చెప్పి శ్వేత అనేసరికి అది కాదు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళలేదు, ఎక్కడికి వెళ్ళిందో నీ దగ్గరికి కానీ వచ్చిందా ఏంటి అని చెప్పాను కానీ నా దగ్గరికి ఎందుకు వస్తుంది, నేను నీకు ఫ్రెండ్ని కానీ కావ్యకు ఫ్రెండ్ని కాదు కదా, అలాంటి తప్పుడు నేను నా దగ్గరికి ఎందుకు వస్తుంది. మొత్తానికైతే తల్లి కొడుకులు ఇద్దరు కూడా మాటలనేసి కావ్యని ఇంట్లోంచి బయటికి పంపించేశారనమాట అని చెప్పాను కానీ మా ఇంట్లో గొడవ అయిందని మా అమ్మ నేను కావ్యని అన్నామన్న విషయం నీకెలా తెలుసు అని చెప్పాను కానీ గొప్ప లాజిక్లే లాగుతున్నావులే, మొదటి నుంచి మీ అమ్మకి నీకే కదా కళావతి అంటే ఇష్టం లేంది, ఏదైనా అన్నారు కావ్య బాధపడింది అంటే అది మీ వాళ్ళ అత్తగారు నువ్వు అంటేనే కావ్య బాధపడుతుంది, ఏమో రాజు ఎక్కడుందో ఏంటో నాకేం తెలీదు అని చెప్పి ఇంకా శ్వేత అయితే ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా కావ్య అయితే టెన్త్ క్లాస్ వాళ్ళ మీటింగ్కి అందరినీ కూడా రమ్మంటుంది. అందరూ కూడా పార్టీ చేసుకుంటారు కానీ ఇద్దరు మనుషులు ఇద్దరు మాత్రం మిస్ అవుతారు. అది ఒకటి రాజు, మరొకరు వెన్నెల. ఇంకా అక్కడ కామన్ ఫ్రెండ్ అని పిలిచి అడిగేసరికి ఏంటి అందరూ వచ్చారని చెప్పాను కానీ ఏముంది జంట పక్షులు రాలేదు కదా అని చెప్పాను కానీ జంట పక్షులు రాలేదా ఎవరు అని చెప్పనేసరికి ఇంకెవరు ఆ రాజు వెన్నెల అని చెప్పనేసరికి అవునా ఆ వెన్నెల ఎక్కడుంది, రాజు ఎక్కడున్నాడు అని చెప్పాను కానీ ఆ విషయం కాదు కానీ రాజు ఎవరో బిడ్డను తీసుకొచ్చాడంట, ఆ బిడ్డ వెన్నెల బిడ్డలేనేమోనని నాకు అనిపిస్తుంది అని చెప్పాను కానీ అలా ఎలా అనుకుంటావు అని చెప్పనేసరికి వాళ్ళిద్దరే కదా క్లోజ్గా ఉండేది మన బ్యాచ్ మొత్తంలో, కాలేజీ డేసినప్పటి నుంచి వాళ్ళిద్దరే క్లోజ్గా ఉన్నారు, నాకు తెలిసి ఆ బిడ్డ వెన్నెలకు పుట్టిన బిడ్డ రాజు ఇంటికి తీసుకెళ్ళుంటాడు అని చెప్పనేసరికి అలా ఎందుకు మాట్లాడతావే, మనకు తెలియకుండా ఏం మాట్లాడకూడదు కదా అని చెప్పాను కానీ ఏమోనే నాకు అనిపించింది చెప్పానంతే అని చెప్పనేసరికి సర్లే గాని ఇప్పుడు వెన్నెల ఎక్కడుంటుందో నీకేమైనా తెలుసా అని చెప్పాను కానీ నాకు తెలియపోవడం ఏంటి, నాకు ఖచ్చితంగా తెలుసు వెన్నెల ఎక్కడుందో, వాళ్ళ అడ్రస్ కూడా నేను చెప్తాను అని చెప్పి వెంటనే అడ్రస్ చెప్పడంతో ఇంకా అడ్రస్ వినడంతో కావ్య అయితే పరుగు పరుగున వెన్నెల దగ్గరికి అయితే వెళ్ళిపోతుంది. ఇంకా వెనక్కి తిరిగి అడ్రస్ విని వెనక్కి తిరిగి లోపే కావ్య కనిపించకపోవడంతో సరే నేను ఇప్పుడే వస్తానంటూ శ్వేత అయితే బయలుదేరుతుంది. ఇంకా అంతకు ముందే కావ్య అక్కడికి వెళ్ళడం, డోర్ కొట్టడం, మీరేనా వెన్నెల అని చెప్పాను కానీ అవును నేనే అని చెప్పనేసరికి నీ ఇంతకీ మీరెవరు అని చెప్పాను కానీ నేను రాజు వాళ్ళ వైఫ్నని చెప్పాను కానీ అవునా, రెండొకసారి మా ఇంటికి, మీ వల్ల అక్కడ ఎంత గొడవ అవుతుందో తెలుసా ఏంటి, మీరు ఇక్కడ బాగానే ఆనందంగా ఉన్నారు, అక్కడ కుటుంబంలో ఎవరూ కూడా సంతోషంగా లేరు అంటూ ఇంకా కావ్య వెన్నెలను మాట్లాడడానికి అవకాశం లేకుండా ఇంకా మాట్లాడుతూనే ఉంటుంది. ఇంక ఈ లోపు శ్వేత అయితే అక్కడికి వస్తుంది. నువ్వు ఇక్కడికే వస్తావని నేను ఊహించానని చెప్పాను కానీ ఇంక ఈ లోపు వెన్నెల చేయి పట్టుకోవడంతో రా తీసుకువెళ్దామని ఇంక ఇంటికైతే తీసుకొచ్చేస్తారు. వెన్నెల ఏం చెప్దామనుకుంటుందో మాత్రం మా అస్సలు కావ్య వినిపించుకోదు. ఇంకా తీసుకురావడంతో ఎవరు కావ్య, ఎవరి అమ్మాయి అని చెప్పాను కానీ వెన్నెల అత్తయ్య గారు ఆయన తీసుకొచ్చారు కదా బిడ్డకు తల్లి ఈ అమ్మాయే అని చెప్పనేసరికి బిడ్డకు తల్లి ఏంటి, రాజు తీసుకొచ్చిన బిడ్డ నా కొడుకేంటి, అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు, మీకు ఏమైనా అర్థమవుతుందా అని చెప్పి వెన్నెలైతే అప్పుడు మాట్లాడుతుంది. అదేంటి మా ఆయన తీసుకొచ్చింది మీకు అబ్బాయేనంట కదా, ఆ బిడ్డ తల్లి ఎవరు అంటే వెన్నెల అని చెప్పారు అని చెప్పనేసరికి ఈ లోపు రాజు బిడ్డను తీసుకుని వస్తూ ఉంటాడు. రాజు ఏదో వెన్నెల అని చెప్పాడు అనుకో, ఆ బిడ్డ తల్లి నేనే అయిపోతానా, నేనే ఎందుకు అవ్వాలి, నేను కాదు, ఏ రాజు ఏ నిజం చెప్పకుండా సైలెంట్గా ఉన్నావేంటి, నీ చేతిలో ఉన్న బిడ్డకు తల్లి నేనా, ఆ బిడ్డ నేనా నీకు ఇచ్చింది అని చెప్పనేసరికి కాదు అని చెప్తాడు రాజు. ఒక్కసారిగా శ్వేత ఇటు కావ్య ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఏంటి మేము ఎంత ప్రయత్నం చేసి వెన్నెల అని పేరు అమ్మాయిని పట్టుకుని ఇంత తీసుకొస్తే ఈ అమ్మాయి కాదు అంటున్నారేంటి అని చెప్పనేసరికి ఈ అమ్మాయి కాకపోతే ఎవరు, ఆ బిడ్డకు తల్లి ఎవరు, మీరు ఈ రోజు ఖచ్చితంగా చెప్పి తీరాల్సిందే, ఎన్నోసార్లు స్కిప్ చేసుకుంటూ వస్తున్నారు, ఈ రోజు ఖచ్చితంగా బిడ్డకు తల్లి చెప్పాలి, నేను బిడ్డ తల్లి పేరు అడుగుతుంటే వెన్నెల అని చెప్పి నన్ను ఎన్ని రోజులు పిచ్చిదానిలా అటు ఇటు తిప్పించారు, వెన్నెల కోసం ఈ అమ్మాయి కోసం నేను ఎంతలా తలడిల్లానో, ఎంత ఎలా ఆలోచించానో, ఎంత స్ట్రగుల్ అయ్యానో నాకు మాత్రమే తెలుసు. అదేమీ మీరు పట్టించుకోకుండా బాబుతో సంతోషంగా ఆడుకుంటున్నారు అంటూ కావ్య మాట్లాడేసరికి చెప్పు రాజ్, కావ్య ఎంత అలా అడుగుతుంది కదా చెప్పు కావ్య, ఈ రోజైనా నువ్వు నిజం చెప్పాల్సిందే. ఆ బిడ్డకు తల్లి ఎవరు? ఆ బిడ్డ తల్లితో నీకు ఉన్న సంబంధం ఏంటి? మీ ఇద్దరి మధ్య ఉన్న బంధం ఏంటి? అసలు ఏంటనేది ఈ రోజు ఖచ్చితంగా నువ్వు బయట పెట్టి తీరాల్సిందే అని చెప్పి ఇంకా అందరూ కూడా అడిగేసరికి రాజు అయితే అలా చూస్తూ ఉంటాడు. మరి ఇప్పుడు రాజు ఏం చెప్తాడు? ఆ బిడ్డను తను ఇంటికి తీసుకురావడం వెనుక ఉన్న రహస్యం ఏంటి? నిజంగానే ఆ బిడ్డ రాజు బిడ్డ లేక ఎవరి బిడ్డనైనా తీసుకొచ్చి రాజు తన బిడ్డగా పెంచాలనుకుంటున్నాడా? అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్స్ లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా